నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. శ్రావణ మాసం పురస్కరించుకొని మన రామలింగేశ్వర స్వామి దేవాలయంలో తేదీ 25/7/25 నుంచి ఆగస్టు 23 వరకు శ్రావణ మాసం సందర్భంగా మన దేవాలయంలో నిత్యం రామలింగేశ్వర స్వామికి, శివునికి ఉదయం అభిషేకం, తదనంతరం అన్నపూజ ప్రతిరోజు నిత్యం జరుగుతుంటాయి. ఇట్టి అభిషేకం, అన్నపూజ తమ గోత్రనామాలతో జరిపించుకునే భక్తులు ఒక 1000 రూపాయలు చెల్లించినట్లయితే వారి గోత్రం పేరు మీద నిత్యం అభిషేకం, అన్నపూజ జరుగుతుంది. అదేవిధంగా శ్రావణ మాసంలో ఈసారి విశేషంగా సంకటహర చతుర్థి మంగళవారం రోజు వస్తున్నది. మంగళవారం రోజు సంకష్టి అని రావడం చాలా విశేషం. అదేవిధంగా మాస శివరాత్రి 365 మట్టి లింగాలకు విశేషంగా పూజ అభిషేకాలు జరుగుతాయి. కావున భక్తులు ఇట్టి అవకాశాన్ని వినియోగించుకొని 1000 రూపాయలు చెల్లించి రసీదు పొంది ఆ శివుని కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.